అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన రామాయణంలో ఏముందో మనం తెలుసుకోవాలి. రాముడు జీవించిన విధానం, అనుసరించిన పద్ధతులు, అందరిపై చూయించడి ఆదరాభిమానముల గురించి తెలుసుకున్నట్లయితే మనం జీవితంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి ముందునకు వెళ్ళవచ్చును, అందరితో కలిసిమెలిసి ఉండవచ్చును. నేను నా కన్న తల్లి కౌసల్యమాత సేవలకు దూరమైతిని, కనీసము నీవైనను అయోధ్యకు వెళ్ళి ఆ లోటును తీర్చుము అని శ్రీరాముడు లక్ష్మణునితో బల్కుట, అందులకు లక్ష్మణుడు విముఖత తెలుపుట, అన్నను వదినెను సేవించుచు వనములలోనే యుందునని అతడు శ్రీరామునకు నచ్చజెప్పుట గురించి తెలుసుకున్నాము. ఇక్కడ శ్రీరాముడు కౌసల్యమాత యొక్క సేవలకు నేను దూరమైతిని, నీవు నీ తల్లి అయిన సుమిత్రామాత యొక్క సేవలకు దూరముగా ఉండవలదు అని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ లక్ష్మణుడు అందులకు నిరాకరిస్తాడు. రామాయణము అయోధ్యాకాండము 54వ సర్గము. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై భరద్వాజాశ్రమమునకు చేరుట, ఆ మహర్షి వారికి అతిథి సత్కారములను నెరపుట, వారి వనవాస దీక్షకు చిత్రకూటము అనువైనదిగా తెలుపుట. సీతారామ లక్ష్మణులు ఆ వృక్షమూలమున ప్రశాంతముగా ఆ రాత్రిని గడిపి సూర్యుడు ఉదయింపగనే సుప్రభాత వేళ ఆ ప్రదేశము నుండి బయలుదేరి భగీరథుని వలన భూమికి దిగివచ్చిన గంగానదియు యమునయు సంగమించు ప్రదేశమైన ప్రయాగ క్షేత్రమును చేరుటకై వారు దట్టమైన అడవుల మీదుగా ముందునకు సాగిరి. వారు ఇంతకు ముందెప్పుడును చూచి ఎరుగని వత్సదేశమునందలి వివిధ మనోహర ప్రదేశములను అందలి చక్కని దృశ్యములను గాంచుచు అచ్చటచ్చట స్థానికుల ఆదర సత్కారములను స్వీకరించుచు తమ ప్రయాణములను కొనసాగించుచుండిరి. వారు క్షేమముగా పయనించుచు మార్గమధ్యమున బాగుగా పుష్పించిన వివిధములగు మహావృక్షములను తిలకించుచుండిరి. మధ్యాహ్నానంతరము శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లు నుడివెను: ఓ సౌమిత్రి, ప్రయాగ పరిసర ప్రదేశములలో పూజ్యుడైన అగ్నిదేవుని యొక్క ధ్వజమాయన్నట్లు ఒప్పుచున్న ఆ ఎత్తైన పొగను జూడుము. భరద్వాజ మహర్షియు ఈ సమీపముననే యుండునని తలంతును. మనము నిజముగానే గంగాయమున నదుల సంగమ ప్రదేశమునకు చేరితిమి. ఇదిగో ఆ రెండు నదీ ప్రవాహముల సంగమము వలన ఏర్పడుచున్న జలఘర్షణ శబ్దములు వినబడుచున్నవి. అడవులలో లభించు వస్తువులతో జీవించువారు పగులగొట్టిన కొయ్యలు ఇవిగో ఇచ్చట కనబడుచున్నవి. భరద్వాజాశ్రమము చెంత అట్లు నరుకబడిన వివిధ వృక్షములును దర్శనమిచ్చుచున్నవి. ధనుర్ధారులైన రామలక్ష్మణులు ఇట్లు సంభాషించుకొనుచు సూర్యాస్తమయ సమయమున గంగాయమున సంగమ ప్రదేశమున గల భరద్వాజాశ్రమమునకు చేరిరి. ధనుర్ధారులైయున్న ఆ అన్నదమ్ములను జూచి ఆ ఆశ్రయ సమీపమున గల మృగములును పక్షులును భీతిల్లినవి. వారు ఒక క్షణకాలము పాటు నడచి భరద్వాజుని చెంతకు చేరిరి. ఆయాశ్రమమునకు చేరిన రామలక్ష్మణులు భరద్వాజ మహర్షిని దర్శింపగోరిన వారై సీతతో గూడి ఆ మునీశ్వరునకు కొంత దూరమున నిలబడిరి. శిష్యుల ద్వారా తమ రాకను తెలియజేసి ఆ మహర్షి అనుమతిని పొందిన పిదప వారు ఆ పర్ణశాలలో ప్రవేశించిరి. మహాత్ముడైన ఆ భరద్వాజ మహాముని శిష్య పరివృత్తుడై తీవ్రమైన వ్రతదీక్షలో ఏకాగ్రత చిత్తుడై యుండెను. తపశ్శక్తిచే పొందిన దివ్య దృష్టి వలన అతడు భూత భవిష్యద్వర్ధమానములను ఎరుంగగలిగియుండెను. సాయంకాలపు అగ్నికార్యములను నిర్వర్తించియున్న ఆ మహానుభావుని జూచి వెంటనే సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు అంజలి ఘటించి ఆయనకు ప్రణమిల్లెను. పిమ్మట శ్రీరాముడు తమను గూర్చి ఆ మహర్షికి ఇట్లు తెలిపెను. ఓ పూజ్య మహాముని, మేము దశరథ మహారాజు పుత్రులము, రామలక్ష్మణులము. ఈ సాధ్వి నా భార్య, పేరు వైదేహి, జనక మహారాజు కూతురు. ఈ ఉత్తమురాలు నన్ను అనుసరించి ఈ నిర్జనవన ప్రదేశములకు వచ్చినది. తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాస నిమిత్తమై నేను ఇటు వచ్చుచుండగా చూచి నా అనుగ తమ్ముడైన ఈ లక్ష్మణుడు నన్ను అనుసరించుటకై గట్టిగా నిర్ణయించుకొని ఇట్లు నా వెంట వచ్చెను. ఓ మహాత్మా, తండ్రి ఆదేశము ప్రకారము తపోవనములయందు ప్రవేశింపనున్నాను. కందమూల ఫలములనే భుజించుచు వానప్రస్థ ధర్మములను ఆచరించెదను. అంతటా ధర్మాత్ముడైన ఆ ముని ధీమంతుడును రాజకుమారుడును అయిన శ్రీరాముని వచనములను విని గోవును ఆర్ఘ్య జలములను తెప్పించి వారికి భక్తి శ్రద్ధలతో అతిథి సత్కారములను నెరపెను. పిమ్మట ఆ మహాతపస్వి వారికి వనములలో లభించు వివిధములగు ఫలమూలాదులతో కూడిన ఆహార పదార్థములను మధుర పానీయములను సమకూర్చెను. ఆత్మీయతతో వారికి నివాసమును ఏర్పరచెను. మృగములతోడను పక్షులతోడను మునీశ్వరులతోడను పరివృత్తుడై ఆసీనుడైయున్న ఆ భరద్వాజ మహాముని తమ కడకు విచ్చేసిన శ్రీరామునకు స్వాగతపూర్వకముగా అతిథి పూజోపచారములను నిర్వహించెను. ఆతిథ్యమును స్వీకరించి ఆసీనుడైయున్న శ్రీరామునితో భరద్వాజుడు ఇట్లు ధర్మవచనములను పలికెను. ఓ కాకుత్స్థ రామా, ఎంతో కాలము నుండి నీ దర్శన భాగ్యమునకై నిరీక్షించుచుంటిని. ఈనాటికి నీ రాకతో అది ఫలించినది. నీ యందు ఎట్టి దోషము లేకున్నను నీవు వనవాసము చేయవలసి వచ్చినట్లు నేను వినియున్నాను.
ఇది గంగా యమునా నదులు కలియు ప్రసిద్ధ క్షేత్రము. మిక్కిలి పవిత్రమైనది, మనోహరమైనది. ఈ ప్రశాంత ప్రదేశమున మీరు హాయిగా ఉండవచ్చును. రఘువంశజుడును సకల ప్రాణుల హితమును కోరేడివాడును అయిన శ్రీరాముడు భరద్వాజ మహాముని పలుకులను వినిన పిమ్మట ఆయనతో సముచితముగా ఇట్లు నుడివెను. ఓ పూజ్య మహర్షి, ఇచ్చటికి సమీపమున గల కోసల దేశ పురజనులు జానపదులు నేను ఈ ఆశ్రమమున నున్నట్లు ఎరింగి సులభముగా దర్శింపవచ్చునను కుతూహలముతో నన్నును సీతాదేవిని చూడగోరుదురు. అందులకై వారు తరచుగా ఇచటికి వచ్చిపోవుచుందురు. కావున ఇచట మేము నివసించుట యుక్తము గాదని తలంతును. కావున ఓ మహాత్మా, జనులకు అందుబాటులో నుండని ఆశ్రమవాసమునకు అనువైన ఒక మంచి ప్రదేశమును గూర్చి ఆలోచించి తెలుపుడు. సుకుమారంగా పెరిగిన ఈ జానకి అట్టి ప్రదేశమున హాయిగా ఉండగలదు. శ్రీరాముడు యుక్తియుక్తముగా పలికిన మాటలను విని భరద్వాజ మహాముని శ్రీరాముని అభిప్రాయమునకు తగినట్లుగా ఇట్లనెను. నాయనా శ్రీరామ, ఇక్కడికి 10 క్రోసుల దూరములో చిత్రకూటము అను పవిత్రమైన పర్వత ప్రదేశము గలదు. దర్శనీయమైన ఆ ప్రదేశమున మహర్షులు నివసించుచుందురు. అది మీ నివాసమునకు తగిన చోటు. అచట వానరములు, కొండముచ్చులు, ఎలుగుబంట్లు తిరుగుచుండును. అది గంధమాదన పర్వతము వలె మనోహరమైనది. చిత్రకూటగిరి శృంగములను చూచునంత కాలము వరకును, చిత్రకూటమున నివసించుచున్నంత వరకును అచ్చటి వారికి పుణ్యకార్య ఫలములు లభించుచునే యుండును. అనగా వారు పుణ్యకార్యములనే చేయుచుందురు. వారి మనస్సులకు పాపపు ఆలోచనలే రావు. పెక్కుమంది మహర్షులు ఆ చిత్రకూటమున నివసించుచు వందల కొలది సంవత్సరములు తపస్సులొనర్చుటచే ఆ ప్రదేశము పునీతమైనది. ఆ స్థల మహిమచే వారి తపస్సులును సిద్ధించినవి. అంత మాత్రమే కాదు, వారందరూ బ్రహ్మరంధ్రమును ఛేదించుకొని అర్చిర్మార్గము ద్వారా దివ్యధామమును పొందగలిగిరి. ఓ రామా, మీ ఏకాంతవాసమునకు ఆ ప్రదేశము ఎంతయు అనుకూలము. అచట మీరు మిక్కిలి సుఖముగా ఉండవచ్చును. లేనిచో మీ వనవాసమును మాతో గూడి ఈ ఆశ్రమముననే గడుపగలరు. ధర్మజ్ఞుడైన ఆ భరద్వాజ మహాముని ఇట్లు పలికి తనకు ప్రియమును గూర్చిన అతిథులగు శ్రీరామునకును సీతాదేవికిని లక్ష్మణస్వామికిని చక్కని అతిథి సత్కారములతో ఉపచారములనునర్చెను. వారికి సంతృప్తిని కలిగించెను. భరద్వాజ మహర్షియు ఆయన చెంత కూర్చొనియున్న శ్రీరాముడును చిత్రకథా సంభాషణములు చేయుచుండిరి. ఇంతలో ప్రశాంతిని గూర్చుచు రాత్రి అయ్యెను. సుఖముగా పెరిగిన సీతారామ లక్ష్మణులు ప్రయాణ శ్రమచే అలసిపోయి యుండిరి. అందువలన వారు మనోహరమైన ఆ భరద్వాజ మహర్షి ఆశ్రమమున ఆ రాత్రిని సంతోషముగా గడపిరి. రాత్రి గడిచి తెల్లవారగనే నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు మహా తేజస్వి అయిన భరద్వాజ మునిని సమీపించి ఆయనతో ఇట్లనెను.
సత్యశీలుడవైన ఓ మహాత్మా, మీ ఆశ్రమమున ఒక రాత్రిని గడపితిమి. ఇంతకు ముందు మీరు సూచించిన ఆ ప్రదేశమునకు వెళ్ళుటకై ఇంక మీరు మాకు అనుమతి నిండు. రాత్రి గడిచిన పిదప ఆ సుప్రభాత సమయమున భరద్వాజ మహర్షి శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రామా, ఈ సమీపముననే చిత్రకూట పర్వతము గలదు. అది మధురములైన ఫలములతోడను కందమూల ఫలములతోడను ఒప్పుచున్నది. అచటికి వెల్లుడు. ఓ పరాక్రమశాలి, మీరు నివసించుటకు అది మిగుల అనుకూల ప్రదేశము. అచట చక్కని నీడనిచ్చు వివిధములగు మహావృక్షములు గలవు. ఆ ప్రదేశమున కిన్నరులు నాగజాతి వారు సంచరించుచుందురు. నెమళ్ళు మనోహరముగా క్రేంకారములు చేయుచుండును. మహాగజములు తిరుగుచుండును. ఆ ప్రదేశము పవిత్రము, మనోజ్ఞము. అక్కడ కందమూల ఫలములు సమృద్ధిగా లభించును. మీరు వాసిగాంచిన ఆ చిత్రకూట పర్వతమునకు వెళ్ళుడు. ఓ రఘునందన, ఆ వన పరిసర ప్రదేశములలో ఏనుగుల సమూహములు, లేళ్ల గుంపులు చూడముచ్చట గొలుపునట్లుగా సంచరించుచు మిమ్ము ఆనందింపజేయగలవు.
అచ్చటి పర్వత సానువులను,
నానా విధములగు గుహలను, సెలయేళ్లను మీరు దర్శింపవచ్చును. నీవును సీతాదేవియు విహరించువేళ ఆ ప్రదేశము అంతయు మీ మనస్సులకు ఆహ్లాదకరముగా నుండును. మంగళకరమైన ఆ పర్వతము సంతోషముతో పొంగిపోవుచున్న టిట్టిభముల రవములతో, కోకిలల స్వరములతో ప్రతిధ్వనించుచుండును. హరిణములతోడను మదగజముల గుంపులతోడను మిక్కిలి రమణీయముగా నుండు ఆ ఆశ్రమమునకు చేరి అచట నివసింపుడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 54వ సర్గము సమాప్తము. ఇక్కడ మీరు తెలుసుకోవలసిన ఒక విషయం ఏమిటంటే, శ్రీరాముడు వనవాస సమయంలో
మాంసం తిన్నట్లుగా
కొంతమంది ప్రచారం చేస్తున్నారు. కానీ అది నిజము కాదు. వనవాస సమయంన మహర్షుల వలె కందమూల ఫలములను తింటూ వనవాస జీవితంను గడిపాడు. ఈ విషయంను అందరికీ తెలియజేయగలరు. శ్రీరాముడి యొక్క గొప్పతనమును గురించి, అనుసరించిన విధానమును గురించి తెలుసుకోండి. జీవితంలో ముందడుగు వేయండి. తెలియని వారికి తెలియజేయండి. ధన్యవాదాలు.